చవితి పూజలు అందుకునేందుకు గణనాథుడు ముస్తాబవుతున్నాడు. వివిధ రకాల ఆకృతులలో కొలువుదీరిన గణేష్ ప్రతిమలు చూడముచ్చట గొలుపుతూ ఆకట్టుకుంటున్నాయి. వినాయక చవితి సమీపిస్తూ ఉండడంతో చిన్నారుల నుంచి పెద్దల వరకు పండుగ ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు.
ఆంధ్ర ప్యారిస్ tenaliలో చవితి పండుగ శోభ కనిపిస్తోంది. tenali పట్టణంతో పాటు పరిసర గ్రామాల్లో ప్రతి ఏడాది గణేష్ ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తుంటారు. వయోభేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ తమ తమ ప్రాంతాల్లో గణేష్ ప్రతిమలను ఏర్పాటు చేసి వేడుకగా ఉత్సవాలు నిర్వహిస్తుంటారు. పండుగ దగ్గర పడుతూ ఉండటంతో పట్టణంలోని పలు ప్రాంతాల్లో భారీ గణేష్ ప్రతిమలను అమ్మకాలకు సిద్ధం చేస్తున్నారు. గతంలో వేడుకల కోసం నిర్వాహకులు విజయవాడ, హైదరాబాద్ వంటి ప్రాంతాల నుండి భారీ గణపతి విగ్రహాలను తీసుకొచ్చి పూజలు నిర్వహించేవారు. అయితే కొద్ది సంవత్సరాలుగా tenali ప్రాంతంలోనే భారీ విగ్రహాలు అమ్మకాలు జరుపుతున్నారు. చిన్న చిన్న ప్రతిమల నుండి అతి పెద్ద గణపతి విగ్రహాల వరకు వివిధ ఆకృతుల్లో నిర్వాహకులు అమ్మకాలకు సిద్ధం చేస్తున్నారు. tenali సుల్తానాబాద్ నుండి అంగలకుదురు వరకు సర్వీస్ రహదారి ఇరువైపులా గుడారాలు వేసి గణపతి ప్రతిమలు సిద్ధంగా ఉంచారు. అడుగు సైజు నుండి మొదలుకొని 20 అడుగుల వరకు విగ్రహాలు ఇక్కడ అందుబాటులో ఉంచారు. ఇప్పటికే పరిసర గ్రామాల నుండి వస్తున్న ఉత్సవ నిర్వాహకులు విగ్రహాలకు ముందస్తు నగదు చెల్లించి తమవి అనిపించుకుంటున్నారు. తమ అభిరుచులకు అనుగుణంగా అక్కడికక్కడే కళాకారులతో స్వల్ప మార్పులు చేర్పులు చేయించుకుంటున్నారు. అయితే ప్రస్తుతానికి విక్రయాలు మందకొడిగానే ఉన్నాయని, వచ్చే నెల 7వ తేదీ వినాయక చవితి కావడంతో పండుగకు వారం ముందు నుండే అమ్మకాలు ఊపందుకునే అవకాశం ఉందని విక్రయదారులు చెప్తున్నారు. మరోవైపు గతంతో పోల్చుకుంటే ఈసారి విగ్రహాల ధరలు భారీగా పెరిగాయని చెప్తున్నారు. విగ్రహాల తయారీకి ఉపయోగపడే ముడి సరుకు ధరలు పెరగటమే ధరల పెరుగుదలకు కారణమని చెప్తున్నారు. ఇదిలా ఉంటే పర్యావరణవేత్తలు, స్వచ్ఛంద సంస్థలు మట్టి విగ్రహాల వినియోగంపై ప్రజలకు విస్తృతంగా అవగాహన కల్పిస్తున్నారు. రంగు విగ్రహాల వినియోగం వల్లే కలిగే అనర్థాలపై కరపత్రాలు ముద్రించి ప్రచారాలు నిర్వహిస్తున్నారు. వివిధ రకాల పదార్థాలతో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసిన విగ్రహాలకు రసాయనాలతో కూడిన రంగులను అద్దుతూ ఉండటం వల్ల పర్యావరణానికి తీవ్ర ముప్పు వాటిల్లుతుందని ప్రచారం చేస్తున్నారు. మట్టి విగ్రహాల వినియోగంపై ప్రజల నుండి కూడా విశేష స్పందన లభిస్తుంది. కొద్ది సంవత్సరాలుగా ఎక్కువ మంది తమ తమ గృహాల్లో ఎక్కువగా మట్టి వినాయక ప్రతిమలనే వినియోగిస్తూ ఉండగా, భారీ స్థాయిలో ఉత్సవాలు నిర్వహించే నిర్వాహకులు మాత్రం రంగుల విగ్రహాలనే వినియోగిస్తూ ఉన్నారు.